హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel లక్ష్మీదేవి వ్లాగ్స్. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈరోజు మార్నింగే పనులన్నీ కూడా అయిపోయాయండి. మా హస్బెండ్ అయితే లైన్కి వెళ్ళలేదు. మార్నింగ్ అంటే ఫుల్ వర్షం అన్నమాట. అయితేనే పిల్లలు కూడా మా పెద్దోడికైతే హెల్త్ బాగాలేదన్నమాట. ఇంకా ఇంటి దగ్గర ఉన్నాడు. మా హస్బెండ్ కూడా ఇంటి దగ్గర ఉన్నారు కదా. చిన్న పని అయితే ఉంది మన మినీ గార్డెన్లో. ఆ మినీ గార్డెన్లో పని ఏంటంటే పెద్ద మొక్కలన్నీ ఒక సైడ్ కానీ చిన్న మొక్కలన్నీ కూడా నేను ఇంకొక సైడ్ పెట్టేద్దామనండి. ఎందుకంటే పెద్ద మొక్కలు పెట్టిన సైడ్ అయితేనే ట్రేలన్నీ కూడా ఇరిగిపోయేటట్టున్నాయి. మార్చేద్దామని చూస్తున్నాను. చూద్దామండి, వీడియోలోకి వెళ్ళిపోదామా. మనసేమో మొక్క తెచ్చుకో మొక్క తెచ్చుకో అంటుంటే ప్లేస్ ఏమో ఇంకా చాలు ఇంకా చాలు అంటుందండి. ఎన్ని తెచ్చి పెట్టాలని ఉన్నా కానీ ఇక్కడ ప్లేస్ అయితే సరిపోవట్లేదు. ఏదో విధంగా అయితేనే మా ఇంటికల్లు ఎల్లమ్మ ఇక్కడ నువ్వు పెట్టిన మొక్కలు చాలు, నువ్వు చేస్తున్న సాకిరీ చాలు, ఇంట్లోంచి వెళ్ళిపో అంటారేమో అని భయపడుతున్నానండి. మనమైతే నీట్గానే చేస్తాం. వారానికి ఒకసారైనా శుభ్రంగా కడిగేసి అక్కడ మట్టి అది లేకుండా అయితే నీట్గా చేస్తానండి. కానీ ఎంతైనా వాళ్ళ ఇల్లు కదా, ఎప్పుడైనా వెళ్ళిపోమనొచ్చు. భయపడుతూ భయపడుతూ ఇన్ని మొక్కలైతే సేకరించానన్నమాట. సేకరించిన మొక్కల్ని ఇదిగోండి ఇలా లైన్గా అయితే పెట్టేశాను. అమ్మ శ్రీలతమ్మ, మీరు మినీ గార్డెన్లో ఉన్న టూర్ చేయమన్నారు కదా, ఇదేనమ్మా. ఈ సైడ్ తిప్పి ఒక ఫ్రేమ్ అటు సైడ్ తిప్పేసరికి ఆ గార్డెన్ మొత్తం ఫిల్ అయిపోతుందన్నమాట. అంటే అంత పెద్ద గార్డెన్ అండి మనది. ఏం కాదు మరి, సంవత్సరం నుంచే కదా స్టార్ట్ చేశాను. సొంత ఇల్లు అనుకోండి ఇంకా ఎక్కువ పెట్టచ్చు, ఇంకా అద్దెల్లు కదా అని చెప్పేసి ఎక్కడికక్కడే లిమిట్గా పెట్టుకున్నాను అనమాట. చిన్న చిన్న మొక్కలన్నీ కూడా ఎక్కువగా లేకుండానే. అయినా సరే చూడండి ఎన్ని అయినాయో కదా. అసలు మొక్కలు మీకు కనిపించట్లేదు కానీ అసలు సర్దుతుంటే అబ్బా ఎన్ని చేసినా ఎలా చేసినా కానీ తరుగన్నదే లేదండి. ఇక్కడ నేనైతే మొత్తం ఇదంతా కూడా శుభ్రంగా నీట్గా కడిగేసుకునండి. టైల్స్ మీద కూడా నేను బ్రష్ పీచు అన్నీ పెట్టి శుభ్రంగా తోమేసానండి. ఎక్కడ కూడా మట్టి మరకలు ఏమీ లేకుండా ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటుంటే మనకి మొక్కలు పెట్టుకుంటే కూడా ఇబ్బంది అవ్వదు. వెనకాల ఈ గోడ ఇలా అయిపోయిందంటే కారణం ఏంటంటే మన వల్ల అయితే కదండి, అక్కడ పైపు ఉంది కదా, అలాంటిది ఇది వరకు ఉండేదంట. దానివల్ల అయితే అక్కడ మరకలు పడిపోయాయి. ఇదిగోండి ఇక్కడ పీ చెట్టు అయితే కడిగేస్తున్నాను అనమాట శుభ్రంగానే. చూసారు కదా, ఇంత పని ఉంటుందన్నమాట. మొక్కలు పెట్టిన 4 మొక్కలైనా చేయాల్సిన పని చాలా ఉంటుందండి. మరి అటు క్లీన్ చేస్తే ఇటెందుకు మళ్ళీ గాలి అంటేనండి, ఇదిగోండి ఇక్కడ ఉంది కదా ఈ ట్రే అనమాట. పెద్ద ట్రే, కాస్త వెయిట్ అనేది తట్టుకుంటుంది కదా, అందువల్ల ఇది అటు సైడ్ పెట్టేద్దాం, ఈ చిన్న మొక్కలన్నీ ఇటు సైడ్ పెట్టుకుందామని ఒక ఆలోచన వచ్చిందండి. మనకి ఎండ ఎక్కువ అవసరం లేని మొక్కలన్నీ ఇటు సైడునే, ఎండ కొద్దిగా గట్టిగా కావాల్సిన మొక్కలన్నీ ఎదురుగా పెట్టేద్దామని చెప్పేసి ఇగో ఇక్కడ పెడదామని చెప్పేసి నిర్ణయం తీసేసుకుని చక్కగా ట్రేస్ అయితే ఇలా అరేంజ్ చేశానండి. అదేంటో కానీ పుర్రకో బుద్ధి జిహ్వకో రుచి అంటారు కదండి, అట్లానే ఇప్పుడు గడియకో ఆలోచన వస్తుందండి ఇక్కడ ట్రే పెట్టడానికి.
అసలు ఎలా పెడితే బాగుంటుంది, అసలు వెయిట్ ఆగుతుందా లేదా అని ఆలోచించి ఆలోచించి అలా కన్నెత్తి చూస్తే ఆ పక్కనే గోడ మీద నల్లని పలకరాయి కనిపించిందండి. ఇక్కడ నేనుండగా నీకు దిగులెందుకని నన్ను పలకరించినట్టు అనిపించి మా ఆయనగారు రాగానే ఆ రాయి తీసి ఇక్కడ ఎట్టండి అంటే, అబ్బా ఆస్తులు తెమ్మంటే ఆలోచిస్తాను కానీ రాయి తెమ్మంటే నేనెందుకు ఆలోచిస్తాను అన్నట్టుగా టకటకా తెచ్చి చకచకా ఇచ్చేసారండోయ్. ఇచ్చిన రాయిని ఇచ్చినట్టుగా పెట్టేయకుండా పక్కనే ఉన్న ట్యాప్ తిప్పి పైపులోంచి వచ్చిన నీళ్లతో చకచకా కడిగేశానండో ఇసుకని, రాళ్ళని, దుమ్ముని అంతటినీ కూడా. ఇంతకీ ఈ రాయి ఇక్కడ ఎందుకు పెడుతున్నానంటే తులసమ్మ పెడదామనండి. కుండీ కాస్త బరువైందన్నమాట. మరి బరువైంది పెడితే కిందన చెక్క పటక్కమని ఇరిగిపోయి ఒక మొక్క నాశనం అయిపోయిందండోయ్. జేడ్ ప్లాంట్ అండి ఎంతో ఇష్టంగా లక్కు తెస్తుందని కొనుక్కుంటే దాని లక్కు బాగోలేదండి. కిందటి పటక్కమని ఇరిగితే పక్కన కూర్చోబెట్టాను. పోనీ చిన్న చిన్న చిగుర్లు వస్తుందండి అది. చూద్దాం ఎంతవరకు బ్రతుకుతుందో ఏంటో. ఈ పలకరాయి పక్కన ఇరిగినా వెనకైతే బాగుందండి. అటు సైడు వచ్చేటట్టు పెట్టేసుకుని ఇదిగోండి ఈ ట్రేలు అయితే ఇలా అరేంజ్ చేసామన్నమాట. ఇదివరకు ఎప్పుడో సన్ సైడ్ మీద పడేస్తే ఎందుకు ఉపయోగపడవనుకున్న ఈ ట్రేలు ఇప్పుడు నా మొక్కలకి చక్కగానే పునాదుల్లో ఉపయోగపడుతున్నాయండి. ఇదిగోండి ఇది ఇలా పెట్టాను కదా, ఇటు సైడ్ అయితే వేరే కుండీ పెడతానండి. ఈ మందారం మొక్క ఉంది కదా, ఇదిగో ఇదే. ఇది ఎందుకు ఇక్కడ పెడుతున్నానంటే అటు సైడ్ ఎండ బాగా వస్తుందండి. ఎండ తగిలితే మంచిగా పూలు వస్తాయి కదా, అందుకోసం అటు పెట్టానండి. అటు పెట్టిన తర్వాత ఇటు కూడా సేమ్ కుండీ ఇంకొకటి ఉందండి, రెడ్ కలర్ కుండీ. ఈ మొక్క అయితే ఇటు పెట్టేశాను అనమాట. దీనికి షేడెడ్ ఉంటే సరిపోతుందని అనిపించింది నాకు.
ఆ సూర్యభగవానులు ప్రసాదించే సూర్యకిరణాలు చాలా అవసరమండి. వర్షం పడినప్పుడు ఎంత చక్కగా ఉంటాయో, సరైన ఎండ తగలకపోతే కొన్ని మొక్కలండి వాడిపోతూ ఉంటాయండి. కరెక్ట్గా లైటింగ్ వచ్చే చోట, కరెక్ట్గా ఎండ వచ్చే చోట పెట్టుకుంటేనే మొక్క ఆరోగ్యంగాను ఆనందంగానూ ఉంటుందండి. మనకు ఫుడ్ లేకుండా ఎంతకాలం ఉండగలము? అంతే కదా అవి కూడా. ఆ విషయం మన చిన్న మెదడుకి ఎక్కడో తట్టి ఇదిగోండి ఈ పక్కన అయితేనే అడీనియము, గడ్డి గులాబీ, క్రోటన్స్ ఇవన్నీ పెట్టానండి. వీటికైతే ఎండ బాగుండాలండి. నెక్స్ట్ పువ్వులు పూసే మొక్కలకు కూడా చాలా ఎండ ఉండాలి కదా, అందుకే చామంతి మొక్కలు కూడా అటువైపు పెట్టానండి, మందారం చామంతి కూడాని. ఇవైతే ఇటు సైడు షేడెడ్ అన్నమాట. ఎండ కాంతి తగులుతుందండి, ఈ కాంతి వేడి రెండూ తగులుతాయి, అందుకని ఇవన్నీ ఇక్కడ పెట్టానండి. అదైతే నిలబడను నిలబడను అంటుందండి. ఎక్కడైనా వేలాడదీయడానికని ఆ డబ్బాను అలా కట్ చేశాను, అంతవరకు అది ఎలా ఉంటుందిలేండి. ఇదిగోండి సంచిలో వేసిన మొక్క అయితే పక్కన పెట్టాను, కవర్లో వేశాను కదా నేను వినాయక చవితి సందర్భంగా. ఆ పక్కన అయితే అలా మొక్కలన్నీ సెట్ చేసేసిన తర్వాత ఇదిగోండి ఈ పక్కన క్లీన్ చేసుకుని ఇక్కడ కూడా చిన్న గార్డెన్ సెట్ చేద్దామని ట్రై చేశానండి. ఇదిగోండి ఈ ట్రేలు ఉన్నాయి చూసారా, ఇవి కూడా ఫ్రూట్స్వేనండి. యాపిల్స్తోనే దేనితోనో ఎప్పుడో కొన్నారు, అప్పుడు వచ్చినవి ఇలా దాచి దాచి బుక్స్ అవి పెట్టేదాన్ని, అందులోని తీసేసి పక్కన పెట్టేశాను. ఏంటి బుద్ధిమంతురాల్లా చేతులు కట్టుకుని మరి అక్కడ ఉన్నాను అనుకుంటున్నారా? మరి మా ఇంటి ఓనర్ గారు ఏదో పడిపోయిందని కిందకు వచ్చి వెతుక్కుంటున్నారండి. ఏదో అంటే ఏదో కాదులేండి, ఆరేసిన బట్టలు పైనుంచి కింద అడ్డాయండి, అవి తీసుకుంటాకు వచ్చారండి. మరి తీసుకుంటాకు వచ్చినప్పుడు మనం మొక్కలు సర్దుకుంటున్నాం కదా, ఏ మాట అంటారో వినయంగా ఉందామని అతి వినయం ప్రదర్శించేసాను అన్నమాట అక్కడ. ఆవిడ అలా మెట్లెక్కి పైకి వెళ్ళగానే మనం ఈ పని అయితే మళ్ళీ ప్రారంభించేసామండి. చూసారా ఎన్నిసార్లు మార్చానో, అసలు వీడియో ఏకంగానే 2 గంటల వీడియో వచ్చిందండి. నేను కష్టపడి చేసిన పని అంతా 3 గంటలు చేస్తే వీడియో అయితే 2 గంటలు వచ్చిందండి. ఆ 2 గంటల వీడియోని 12 నిమిషాలు 13 నిమిషాలు వీడియోగా తీసుకురావడానికి నేను పడ్డ పాటు చూడాలి.
అబ్బా, ఎన్ని ఎడిటింగ్లో, ఎన్ని కటింగ్లో, ఎన్ని చేశాను అనుకుంటున్నారు. ఇక్కడ నేను 2-3 సార్లు సెట్ చేసి చూశానండి. ఎంత చూసినా కానీ నాకు మనసుకైతే తృప్తి కలగలేదన్నమాట. ఎలా పెడదామన్నా కానీ సెట్ అవ్వట్లేదు. కిందనేమో వీక్గా ఉన్నాయి, కుండీలు బరువు మోయగలవా లేదా అని డౌటు. ఇదేమో రాయి పెడుతుంటే అక్కడ సెట్ అవ్వట్లేదు, ఇది ఊగిపోతుంది. పైన పెట్టింది మనీ ప్లాంట్ పెడితే ఉంటుందా పడిపోతుందా అని డౌట్ అన్నమాట. అలా ఏదో విధంగా సెట్ చేశాను, ఊగకుండా ఉండడానికి బాగానే అయితే సెట్ చేశానండి. నెక్స్ట్ ఏమో పక్కన సందులో చిన్న నాపరాయి లాంటిది ఉందన్నమాట. అదే నల్లని రాయి ఇంకొక పలక ఉందండి. ఆ పలక అందుతుందేమో అని మా ఆయనగారు కుర్చీ తెమ్మన్నారు, తెస్తానని. కానీ పట్టుకెళ్ళి ఇచ్చాను, కానీ అదైతే అందలేదండి. అందకపోతే సర్లే దాని సంగతి పక్కనెట్టి ఇగో ఈ పని చేద్దామని చెప్పేసి సాయం చేయమంటే మళ్ళీ వచ్చారండి సాయం చేయడానికి. ఈ ఎలా అరేంజ్ చేశాను అనుకుంటున్నారో, మొన్న పెట్టాను కదా రాముల వారిని అది పెట్టి, అదైతే ఇక్కడ పెట్టానండి. చక్కగా ఆర్చిలా పెట్టింది, బాగుంటుంది కదా ఇంటి ముందని. కానీ ప్లేస్ అయితే సరిపోలేదండి. చాలా 4-5 మొక్కలు అయితే మిగిలిపోయి అది ఒక్కటే పెట్టడం వలన దానికైతే వేరే స్టాండ్ అరేంజ్ చేసానులేండి. చూద్దరు కానీ మీకు ఆశ్చర్యం కలిగిస్తుందన్నమాట లాస్ట్ దానికి పెట్టిన స్టాండ్ చూస్తే. ఆశ్చర్యాన్ని అట్టే ఆ పక్కన దాచుకుని చూసేయండి మరి వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండానే. ఇదిగోండి ఈ కుండీలన్నీ కూడా మొన్న వర్షాలు పడినాయి కదా, మొన్న ఏంటి పొద్దున కూడా పడింది కదా బోర్న వర్షం. ఆ వర్షానికి పక్కన కుండీలో ఉన్నవి ఆ కుండీలో ఉన్నవి మట్టి అంతా కుండీల నిండా పడిపోయిందండి. పడిపోయిన మట్టిని క్లాత్తో తడిగుడ్డతో తుడిచేసుకుని పక్కన పెట్టేసానా. అప్పుడు గుర్తుకొచ్చిందండి మొన్న మీషోలో ఆర్డర్ పెడితే మ్యాట్ కొన్నానన్న విషయం. ఆ గ్రీన్ మ్యాట్ ఉంది కదా, ఇక్కడ అరేంజ్ చేస్తే అంచక్క బాగుంటుందని చెప్పేసి పరిగెట్టుకుని వెళ్ళి పట్టుకొచ్చేసానండి. పరిగెత్తుకు పట్టుకొచ్చిన మ్యాట్ని పరిచేస్తే అడ్డుగా ఆ మొక్క ఉందని మళ్ళీ తీసి మళ్ళీ పెట్టానండి. పెట్టిన మొక్క నేను నిలబడినబ్బా ఇక్కడ నాకు ఏదన్నా అడ్డం పెట్టు పడిపోయేలా ఉన్నాను, కాళ్ళ వేళ్ళ పడుతుంటే దాన్ని సరిగ్గా సెట్ అయ్యేలా నిలబెట్టేసానండి. ఇంకా పడుదులేండి, నువ్వు పడవలేమ్మా అని దానికి ధైర్యం చెప్పి మిగతా మొక్కలు కూడా సెట్ చేసానండి. సెట్ చేసేసాను కానీ దీనికి అసలు మొన్న మట్టి పడిపోయిందండి. వర్షం పడింది కదా మార్నింగ్ వరకు కూడా, ఆ మట్టి అంతా కుండీల నిండా అలా స్ప్రెడ్ అయిపోతే చక్కగా తడిగుడ్డ పెట్టి తుడిచేసుకుని ఇక్కడైతే అరేంజ్ చేసేసానండి ఇలానే. అబ్బబ్బా, గ్రీన్ మ్యాట్ వేసేసరికి నా మినీ గార్డెన్కి ఎంత అందం వచ్చిందండి. అసలు నా దిష్టే తగిలేలా ఉంది. అయ్య బాబాయ్, నా దిష్టే తగిలితే ఎలాగా? అవునండోయ్, మీరందరూ మంచి మనసున్న వాళ్ళు కదా, చక్కగా లైక్ కొట్టేసి సరికొత్తగా కామెంట్ పెట్టేసి మా మొక్కలకి మా గార్డెన్కి మినీ గార్డెన్కి దిష్టి తగలకుండా ఉండాలని ఆశీర్వదిస్తూ మరి మిగిలిన వీడియోను కూడా విసుగు చెందకుండా కొనసాగించండి. మరి చూసారా ఇలా అన్నమాట. ఇక్కడ నేను పైన పెట్టి ఎక్కడెక్కడో మొక్కలన్నీ కూడా అటు పెట్టి ఇటు పెట్టి వాటిని హింసించేసానండి. కానీ అవి సరిగ్గా సెట్ అయ్యేదాకా మనస్తృప్తిగా అనిపించేదాకా వదలమంటే వదలనండోయ్. పట్టు వదలని విక్రమార్కుల్లా ప్రయత్నించి చివరాఖరికి సెట్ చేసేసానన్నమాట. ఎలా ఉందో చూడండి.
నేను పెట్టినటువంటి అగ్నోలిమా మొక్క పెట్టిన ప్లాంట్ స్టాండ్ ఏంటనుకుంటున్నారు? చక్కగా ఇష్టపడి ఎంత చక్కగా 100 రూపాయలు ఖర్చు పెట్టి రిలయన్స్లో కొన్న స్పూన్ స్టాండ్ అండి. అదేమో స్పూన్ స్టాండ్ స్పూన్లు వేస్తుంటే తుప్పెట్టేసి పోతున్నాయి అన్నమాట. సంవత్సరం నుంచి పక్కన పెట్టానండి. మరి దాన్ని ఏదో విధంగా ఉపయోగించాలని అక్కడ సెట్ చేశాను అన్నమాట. పాటు ఈరోజు మా మినీ గార్డెన్లో మొక్కలు చాలా కష్టపడ్డాయండి పాపం. నేను ఆ మొక్కల్ని ఇక్కడ పెట్టి అక్కడ పెట్టి కిందెట్టి మీదెట్టి అబ్బబ్బా ఎంత హింసించానో. అయినా సరే నాతో సహనంగా ఉండి చక్కగా సహకారం చేసేసేయండి. ఇదిగోండి చూసారా, ఇదిగోండి ఈ స్టాండ్ అయితే ఇక్కడ పెట్టానండి. దానికి స్టాండ్ ఏం పెట్టాను, కింద ఖాళీగా పడున్న బకెట్ అండి. మరి అవసరమైతే ఆ మొక్కను పక్కన పెట్టి వాటర్లో వాడుకోవచ్చండి ఎప్పుడైనా ఇల్లు గుమ్మలు కడిగేటప్పుడు. ఇదిగోండి ఇక్కడైతే ఈ బొమ్మను ఇలా పెట్టాను కదా, కిండర్ జాయ్లో పెయింట్ వేసానని చెప్పాను కదా ఆ డబ్బాకి, కిండర్ జాయ్ వచ్చిన డబ్బాకి, అదిగోండి అదే అన్నమాట. ఇవైతేనే స్పైడర్ ప్లాంట్లు బాగానే సెట్ అయిపోయినాయండి, బాగానే వస్తున్నాయి. వైజాగ్ వెళ్ళినప్పుడు, సింహాచలం గిరి ప్రదర్శనకి వెళ్ళినప్పుడు తెచ్చాను అన్నాను కదండి, ఈ రెండు అవేనన్నమాట. మరి తర్వాత అండి ఆర్చ్ పెట్టాను కదా, ఆర్చ్ కూడా తీసేసి వేరే చోట పెట్టానండి. దానికి స్టాండ్ వేరే అరేంజ్ చేశాను కదా, అది కూడా చూపించేస్తాను. ఇదిగోండి ఫైనల్ లుక్ అయితే ఇంటి ముందు ఇలా వచ్చిందనమాట. ఈ గుమ్మం ముందు ఇక్కడ ఇవన్నీ పెట్టినవి కూడా ఎండ అంతగా అవసరం లేని మొక్కలండి అని మరీ ఎండ రాకుండా ఉండదులేండి. ఇక్కడికి షేడెడ్ వస్తుంది, నెక్స్ట్ ఎండ కూడా బాగా తగులుతుందండి. ఒక అడుగు ముందుకు పడుతుందన్నమాట ఎండ అంతే. చూసారా ఎంత బాగున్నాయో మొక్కలు, మరి బాగున్నాయి కదా, నచ్చాయి కదండి. చూసారా ఎంత అందంగా సెట్ చేసానో. మరి అవన్నీ కూడా ఇంట్లో ఉన్న వస్తువులేనండి. స్టాండ్లు కొనాలి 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 అనుకుంటాం కానీ మనకు మనసుంటే మార్గాలు ఎన్నెన్నో చక్కగా అరేంజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి చూసారా, ఇది నాపరాయి అన్నమాట పెట్టాను. నాపరాయి అంటారా దానికి గ్రానైట్ అంటారా, ఏదో నల్లరాయి. ఆ రాయి అయితే పెట్టేసి తులసమ్మని అరేంజ్ చేస్తానండి. ఇదిగోండి ఇది ఎండ తగలాల్సిన మొక్క. అసలు ఎండ తగలకపోతే వెలవెలబోతూ పచ్చగా వచ్చేస్తుందండి. అసలైన రంగు వదిలేసి అది రెడ్ కలర్లో ఉందంటే మంచిగా దానికి ఎండ తగులుతుందని అర్థం. ఈ మొక్కలన్నీ కూడా ఎండ అవసరమైన మొక్కలు అన్నమాట. ఇదిగోండి ఇదిగోండి మొన్న వేసాను కదా ఆంటీ గారి బుర్రలోని పువ్వులు పూయించేద్దామని, మరి దానికైతేనే పిలకలు వస్తున్నాయండి, చక్కగా చిగుర్లు వచ్చేసేయండి. ఓయ్ కొత్తగా వచ్చిన చిగుర్లు సరికొత్తగా పువ్వులు అయితే విచ్చుకుంటాకి ఎంతో టైం పట్టదులేండి. కిందనైతే చామంతి మొక్కలు వేసాను కదా, ఇదిగోండి ఇదే ఇలా అరేంజ్ చేసాను చూసేయండి. మరి బాగున్నాయా? ఇదిగోండి ఇవన్నీ కూడా కొద్ది గొప్ప ఎండ తగలాల్సిన మొక్కలు అన్నమాట. మరి కానీ ఇక్కడ నాకు ఎందుకో సాటిస్ఫాక్షన్ లేదండి, మళ్ళీ మార్చేస్తానులేండి ఎప్పటికప్పుడు. మరి ఇదిగోండి ఇదండి వీడియో. మరి మీకు ఆ బకెట్ పెట్టి ఆర్చ్ పెట్టిన వీడియో అయితే మిస్ అయిపోయిందండి, క్లిప్పు మీకు చూపించలేదు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూపిస్తానులే. ఆర్చ్గా పెట్టిన దానికైతే కిందన బకెట్ పెట్టాను అన్నమాట. మరి అయితే ఇంతవరకు వీడియోని చూసినందుకండి మీ అందరికీ thanks అండి. ఉంటాను.